ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు కాంపౌండ్ వాళ్ళకి గేట్లు ఏ విధంగా నిర్మించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మనం గృహం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినప్పటికీ దాని చుట్టూ మనం కాంపౌండ్ వాల్ కూడా ఖచ్చితంగా నిర్మించుకోవాలి. అప్పుడే మనం సత్ఫలితాలు పొందుతాం. అదేవిధంగా కాంపౌండ్ వాల్ యొక్క గేట్లు కూడా సరైన స్థానాల్లో మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ సరైన స్థానాల్లో ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గేట్లు కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వాలన్నమాట. ఈరోజు మనం తూర్పు సింహద్వార గృహానికి కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లు ఎక్కడ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది తూర్పు సింహద్వార గృహం. దీనికి సింహద్వారానికి ఎదురుగా, అంటే ఈ సింహద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా సింహద్వారం యొక్క ఈ వైపు నుంచి ఇక్కడ అలాగా పిల్లర్కి ఇక్కడ వరకు ఇక్కడ మనం కాంపౌండ్ వాళ్ళ యొక్క గేటు సింహద్వారానికి ఎదురుగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఉత్తరం సందు టెన్ ఫీట్ ఉంటే ఇక్కడ మనం పెద్ద గేట్ ఏర్పాటు చేసుకుంటాం. ఒకవేళ అలా కాకుండా ఫోర్ ఫీట్ అలా ఉందనుకోండి, ఇక్కడ కూడా మనం ఒక చిన్న గేట్ ఏర్పాటు చేసుకుంటే మంచిదన్నమాట. అయితే ఈ గేట్లు మనం ఏర్పాటు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాలు ఏంటనే విషయం చూద్దాం. గేట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్నర్కి సేరి నిర్మించుకోకూడదు. కార్నర్ను కూడా ఒక తొమ్మిది అంగుళాలు కట్టుంది, అప్పుడు మనం గేట్లు ఏర్పాటు చేసుకోవడం మంచిదన్నమాట. అదేవిధంగా ఈశాన్యాన్ని మనం కా గేట్ నిర్మించేటప్పుడు ఇక్కడ ఈ కార్నర్కి సేరి నిర్మించకూడదు. అదేవిధంగా ఈ తొమ్మిది అంగుళాల పిల్లరు బయటికి వేసుకుని ఇదంతా ఫోర్ ఇంచ్ వాళ్ళు కట్టి మనం ఈ తొమ్మిది అంగుళాల పిల్లర్ వేసి ఇక్కడ తొమ్మిది అంగుళాల పిల్లర్కి గేట్ బిగించుకోకూడదు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఈ కార్నర్లో ఈ పిల్లర్ బయటకు వచ్చి ఇది ఈశాన్యం పోయినట్టు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్నర్లో ఫోర్ ఇంచ్ వాల్ ఉండాలన్నమాట. అంటే ఈ పిల్లర్ ఇక్కడ మూలన వేసుకుని ఇక్కడ ఫోర్ ఇంచ్ వాల్ ఒక తొమ్మిది ఇంచులు కట్టుకుని తర్వాత మనం పిల్లర్ ఏర్పా గేట్ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకి సత్ఫలితాలు పొందుతాం. ఈ విధంగా రెండు గేట్లు కూడా తూర్పు ఉచ్చ భాగంలో, అంటే తూర్పు గేట్ నుంచి ఇలా ఈ రెండు మెయిన్ డోర్కి ఎదురుగుండగా ఒకటి, మనకు వచ్చే ఉత్తరం సందు తిన్నంగా ఒకటి, రెండు గేట్లను ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనం సింగిల్ గేట్ ఏర్పాటు చేసుకుందాం అనుకున్నప్పుడు మెయిన్ డోర్ నుంచి పిల్లర్ వరకు కూడా మనం సింగిల్ గేట్ ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా అంటే ఇక్కడ సందు బాగా చిన్నగా టూ ఫీటే ఉందనుకోండి, అప్పుడు దీని తిన్నంగా మనం గేట్ ఏర్పాటు చేసుకోవడం కుదరకపోతే ఒక సింగిల్ గేట్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట.
అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫైవ్ ఫైవ్ ఫీట్ వరకు కాంపౌండ్ వాల్ కట్టుకుని సరిగ్గా గేట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎత్తుగా పిల్లర్స్ ఏర్పాటు చేసి గేట్ కాంపౌండ్ వాల్ కంటే ఎత్తుగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకుంటారు. అయితే అది చాలా తప్పు. ఎందువల్లంటే మనం గేట్లు సాధారణంగా గృహం యొక్క ఉచ్చు భాగాల్లో మనం గేట్లు ఏర్పాటు చేస్తాం. ఆ ఉచ్చు భాగాలంటే ఈశాన్యం, ఇప్పుడు మనం తూర్పు సింహద్వారం తూర్పుకుంటే తూర్పు ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఈశాన్య భాగం ఎత్తు అయిపోతుంది అనమాట. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ కాంపౌండ్ వాల్ కంటే కూడా ఎత్తుగా గేట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే సైడ్ ఉండి పిల్లర్స్ కూడా కాంపౌండ్ వాల్ కంటే ఎత్తుగా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకుండా ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళకి సరిపెట్టి మాత్రమే గేట్లు ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే గేట్లు ఇలా రౌండ్గా కాకుండా స్క్వేర్గా ఉండటం కూడా గేట్లు మంచిదే. అదేవిధంగా గేట్ యొక్క పైన అంటే మీకు వీలైతే గేట్ యొక్క పైన కూడా ఒక బల్ల వేసుకోండి, అది కూడా చాలా మంచిది, మంచి ఫలితాలను ఇస్తుంది. అంటే ఓపెన్గా కాకుండా పైన టాప్ మీద ఇలాగ ఒక బల్లలాగా ఇలా సమానంగా ఉండేటట్టు కూడా, అది కూడా ఎత్తు రాకూడదు అన్నమాట. ఈశాన్య భాగం కాబట్టి కాంపౌండ్తో సమానంగానే మీరు ఒక బల్ల కూడా ఏర్పాటు చేసుకుంటే అది కూడా చాలా మంచిది అన్నమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మీరు సత్ఫలితాలను పొందుతారు అన్నమాట. అయితే తూర్పు సింహద్వార గృహానికి తూర్పున రోడ్డు కమర్షియల్ అయితే మనం ఏ విధంగా గేట్ ఏర్పాటు చేసుకోవాలి? ఒకవేళ ఇన్ కేసు తూర్పును కనుక కమర్షియల్ అయితే మనం ఇలా అంటే తూర్పు కమర్షియల్ అయితే ఈ ఫ్రంట్ కాంపౌండ్ వాల్ ఉండదు అనమాట. లేనప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఇంటి పాయింట్ ఇలా పెట్టుకుని ఇక్కడ మనం గేట్ ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. తూర్పు సింహద్వార గృహానికి ఒకవేళ తూర్పు కనుక కమర్షియల్ అయితే మనం ఈ విధంగా కూడా కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా తూర్పు సింహద్వార గృహానికి ఉత్తరం వైపును కూడా రోడ్డు వస్తే, అంటే ఉత్తరం వైపు కూడా రోడ్డు ఉంటే మనం ఏ విధంగా కాంపౌండ్ వాళ్ళని ఏర్పాటు చేసుకోవాలి, గేట్లు కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లు ఏర్పాటు చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. మనం ఒకవేళ ఉత్తరం కూడా వస్తే గేట్ గుమ్మం తిన్నగా మెయిన్ డోర్కి తిన్నగా ఒక గేట్ పెట్టుకుని అలాగే ఉత్తర ఈశాన్యంలో పెద్ద గేట్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మనకి ఇక్కడ కుదురుతుంది, ఎందుకంటే ఇక్కడ ఈ పిల్లర్ ఈ పిల్లర్కి సరిపెట్టి ఇక్కడ ఇక్కడ ఒక తొమ్మిది అంగుళాలు కట్టేసి ఇక్కడ ఇక్కడ కూడా మనం ఉత్తర ఈశాన్యంలో పెద్ద డోర్ ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా రెండు డోర్లు కూడా మనం ఏర్పాటు చేసుకోవడం కూడా మంచిది అనమాట. ఒకవేళ తూర్పు పడమరలో అంటే తూర్పు సింహద్వార గృహానికి తూర్పు పడమర కూడా మనకి కాంపౌండ్ అది రోడ్డు వస్తే మనం అప్పుడు కూడా ఈ విధంగా ఇక్కడ ఒక డోర్ ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే పడమర వైపు కూడా డోర్ ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఇది కమర్షియల్ అయితే ఈ విధంగా ఇక్కడ ఒక డోర్ ఏర్పాటు చేసుకుని అదేవిధంగా పడమర వాయవ్యంలో అదంటే పడమర యొక్క ఉచ్చు భాగంలో కూడా మనం ఒక గేట్ ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ దక్షిణం తూర్పు సింహద్వార గృహానికి దక్షిణం రోడ్డు వచ్చి ఇది ఒక ఆగ్నేయం లేక స్థలం అయింది అనుకోండి, అప్పుడైతే ఆగ్నేయం వైపుకి గేట్లు ఏర్పాటు చేసుకోకుండా ఈ విధంగా తూర్పు వైపుకి ఏర్పాటు చేసుకోవడమే మంచిది. ఇంకా ఆగ్నేయం గేట్ ఏర్పాటు చేసుకోకపోవడమే మంచిది. అయితే తూర్పు దక్షిణం తూర్పు, ఉత్తరం, దక్షిణం మూడు వైపులా గే గనక మనకి రోడ్లు వస్తే అప్పుడు మనం కావాలంటే దక్షిణాగ్నేయాన్ని గేట్ ఏర్పాటు చేసుకుంటే ఇలా ఉత్తర ఈశాన్యాన్ని కూడా మనం గేట్ ఏర్పాటు చేసుకుని ఇవి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా మనం సత్ఫలితాలను పొందుతాం అన్నమాట. అదేవిధంగా వాయవ్యాన్ని గేటు, దక్షిణాగ్నేయాన్ని గేటు ఎట్టి పరిస్థితుల్లో అంటే వాయువాగ్నేయాల నడక ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు అనమాట. ఇక్కడ గేటు, ఇక్కడ గేటు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ రెండు గేట్లు ఇలా ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ మనకి నడక ఇలా వాయవ్యానికి ఉందనుకోండి, దక్షిణ వాయు ఆగ్నేయంలో గేటు పెట్టుకోకపోవడమే మంచిదన్నమాట. వాయువు ఆగ్నేయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వాడుకోకూడదు అన్నమాట. ఆ విధంగా మనం కాంపౌండ్ వాల్ యొక్క గేట్లు మన ఇంటిని బట్టి మనం చూసుకుని ఈ విధంగా మనం కాంపౌండ్ వాల్ గేట్లు ఏర్పాటు చేసుకుంటే మనం సత్ఫలితాలను పొందుతాం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఏంటంటే గేట్లకి ఎదురుగా అంటే మనం ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఎదురుగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదరింటి వాళ్ళది అంటే కోణాలు కానీ, అంటే ఇక్కడ వేరే హౌస్ ఉందనుకోండి, వాళ్ళ ఇంటి కోణం ఎట్టి పరిస్థితుల్లోనూ మన గేట్లో పడకూడదు అనమాట. అదేవిధంగా పిల్లర్స్, మన ఇంటి యొక్క పిల్లర్ గేటు మధ్యలోకి రావడం కానీ, అలాగే ఏదైనా చెట్లు అంటే ఈ వైపుని గేటు మధ్యలో ఉండడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. అలా ఉంటే కనుక ఆ గేట్లను కొంచెం వీలుని బట్టి ఉచ్చు భాగంలోనే కొద్దిగా తప్పించుకోవడం కానీ, లేదా ఆ గేట్లకి షీట్ బిగించుకోవడం కానీ ఒకవేళ తక్కువగా వాడుకోవాలి. ఒకవేళ అటువంటి దోషాలు ఏమైనా అంటే ఇంకా కూడా మనకి ఎదర ఏ అయినా నూతులు కానీ గోతులు కానీ గేట్ ఎదురుగా, లేకపోతే వేరే ఇంటి పైపు అంటే వాళ్ళ కాంపౌండ్ లేదనుకోండి, ఆ పైపు మన గేట్ కిందగా కనిపిస్తున్నా మనం గేట్లకి తూర్పు ఫేసి తూర్పు గేట్లు అయినా సరే ఖచ్చితంగా షీట్ బిగించుకుని వీలైనంత మటుకు మనం తక్కువగా వాడుకోవటం వల్ల ఆ దోషాలను మనం పొందకుండా ఉంటాం అనమాట. అలా చూసుకుని మనం గేట్లు ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నీసు భాగాల్లో అంటే తూర్పు సింహద్వార గృహానికి తూర్పు ఆగ్నేయంలో కానీ ఏ విధమైన గేట్లు కానీ ఏమీ ఏర్పాటు చేసుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా కాంపౌండ్ వాల్ యొక్క గేట్లు ఖచ్చితంగా ఉచ్చు భాగంలో వచ్చేటట్లు మాత్రమే మనం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా గృహం మనం నిర్మించిన తర్వాత దాని చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించుకుని గేట్లు కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాతే మనం గృహప్రవేశం అవ్వడం చాలా మంచిదన్నమాట. ఎందువల్లంటే మనం గృహప్రవేశం అయిన తర్వాత పరిసరాల యొక్క ప్రభావం ఖచ్చితంగా ఇంటి మీద ఉంటుంది. ఏవైనా పరిసరాల్లో కనుక తప్పులుంటే గృహప్రవేశం అయిన తర్వాత అవి మన మీద ప్రభావం చూపిస్తాయి అన్నమాట. అందువల్ల చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించుకోవడమే కాకుండా వాటికి ఖచ్చితంగా గేట్లు కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత గృహప్రవేశం అవడం మనకి మంచిదని నా అభిప్రాయం. మనం గేట్లు ఏర్పాటు చేసినప్పుడు మూడు గేట్లు అంటే మనకి ఈశాన్యంలో ఎలా వచ్చి ఉత్తర వాయవ్య ఉత్తర ఈశాన్యంలో కూడా మనకి గేట్ వచ్చినప్పుడు ఇలా మూడు గేట్లు వచ్చినా ఏం ఇబ్బంది ఉండదు. ఒకే వరుసలో అంటే ఒకే కాంపౌండ్ వాళ్ళకి మూడు గేట్లు రాకూడదు అనమాట. అంతేకాకుండా తూర్పు ఏదైనా సరే కాంపౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేసే గేట్ ఏదైనా సరే మనం ఖచ్చితంగా ఉచ్చు భాగంలోనే, అంటే తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పడమర వాయవ్యంలో కానీ, దక్షిణ ఆగ్నేయంలో కానీ ఈ ఉచ్చు ప్లేసుల్లోనే మనం కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లు వచ్చేలా చూసుకోవాలి. అంతేకాకుండా దక్షిణాగ్నేయాన్ని వచ్చే గేట్లు వీలైన మందికి క్లోజ్ గేట్స్ అంటే షీట్లు బిగించుకోవాలన్నమాట, గేటుకి ఓపెన్గా ఉండకుండా. అది ఆ విధంగా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ క్యాంపు కలదు. ఎవరైనా కనుక నన్ను వాస్తు నిమిత్తం కానీ, జ్యోతిష్యం, న్యూమరాలజీ విషయాల గురించి కానీ సంప్రదించాలనుకునేవారు స్క్రీన్పై వచ్చే నెంబర్లు తీసుకుని నన్ను సంప్రదించవచ్చు.